Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. సాటర్డే ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి ఉన్న అదొక అలవాటు అనమాట నాకు. మధ్యలో కొన్ని డిస్టర్బెన్స్ వలన నేను చాలా అంటే చాలా మిస్ చేశాను, కానీ బట్ నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ప్రతి శనివారం ఇలా. ఇప్పుడైతే ఇక్కడ ముత్తలూరు దగ్గర వెళ్తున్నాం, కానీ నా చిన్నప్పుడు అయితే బాచాపురం నా ఫేవరెట్ అనమాట. ప్రతి శనివారం వెళ్ళేదాన్ని, బట్ కొన్ని కొన్ని టైమ్స్లో మిస్ అయ్యింది. ఇప్పుడు మాత్రం నా ఇంట్లోకి నేను వచ్చిన తర్వాత అస్సలు మిస్ చేసుకోవట్లేదు. ఎవ్రీ సాటర్డే టెంపుల్కి అయితే వెళ్తున్నాను. మా అండ్ ఇప్పుడు మా వరుణ్ మా నక్షత్ర కూడా ఉన్నారు కదా, సో ముగ్గురము మంచిగా సాయంత్రం అయితే గుడికి వెళ్ళిపోయామన్నమాట. గుడికి వెళ్ళేసి మంచిగా పూజ చేసుకొని అక్కడే చాలాసేపు మేము టైం స్పెండ్ చేసాము. అదే ఈరోజు వీడియో అనమాట. వీడియోలో కంటెంట్ అంటూ ఏమీ లేదు, జస్ట్ సరదాగా షూట్ చేసిన ఒక చిన్న వీడియో అనమాట. ఒక ఎనిమిది నిమిషాలు, మహా అంటే ఒక తొమ్మిది నిమిషాలు ఉంటుంది అంతే. వీడియోని ఎక్కడ కూడా నేను ఇది చేయకోకుండా మొత్తం అలానే పోస్ట్ చేస్తాను. వీడియో కూడా ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వను, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తాను. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, చూస్తే చూసేసేయండి. మధ్యలో వీళ్ళని కొంచెం అల్లరిని తట్టుకోలేక అరిచేశాను, అది కూడా మ్యాక్సిమం ఎడిట్ చేయకుండా పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. బట్ కొంచెం మరీ రఫ్గా అనిపిస్తే మాత్రం తీసేద్దాము. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కానీ చాలా రోజుల తర్వాత చాలా మంచిగా నీట్గా రెడీ అయ్యి నేను మా నక్షత్ర అందుకు ఎన్నో రోజులు అయిపోయింది అబ్బా నేను ఇలా పూలు పెట్టుకొని చీర కట్టుకొని మంచిగా రెడీ అయ్యేసి ఇలా పూజలు చేసుకొని, సో అదే మూమెంట్ని మీతో ఇలా షేర్ చేస్తున్నాను. అండ్ వీళ్ళ అల్లరిని కూడా. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడ నేను చేస్తున్నైతే రైట్ హ్యాండ్తోనే, బట్ సెల్ఫ్ క్యామ్ పెట్టడం వలన మీకు అది లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది. ఓకే, అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ చేసేసేయండి. అలాగే మన వీడియో ఎలా ఉంది అంటూ కామెంట్లో షేర్ చేయండి. దీనికి కంటిన్యూ వీడియో కూడా ఉంది, అది సండే రోజు వ్లాగ్ అనమాట. అది నెక్స్ట్ డే అప్లోడ్ చేద్దాము. ఈ రోజుకి ఇంతే చాలు, ఇంతకంటే ఎక్కువ అయితే మళ్ళీ మనకి ఇంకా అప్లోడ్ చేయడానికి కష్టం అవుతుంది. మా వరుణ్ గారు ఫోన్ని గింగిరాలు తిప్పేస్తున్నాడు ఇక్కడ, వాళ్ళ బుద్ధి పుట్టినట్టు వాళ్ళు. ఓకే,
బొట్టు బొట్టు తామి ఒరే ఫ్యామిలీరా. అంతలా పోతున్నారు.
పోతే
బొమ్మయా బొమ్మయా కదా. అబు ఓమా తాను పెట్టుకున్నావా బనానా? చేతికి పూలు. టెంకాయని బలకొస్తున్నావా? అయిపోయిందా?
తాగకూడదు.
అవును, తాంకాయలు కలుపుతున్నాడు.
తాగొద్దు, తప్పు. సామి కళ్ళు పోతాయి,
రెండు కళ్ళు పోయినాయి.
నీకు పోతాయి.
బాగుందా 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 బాగుందా?
ఉండు ఆగు. హా, మొత్తానికి మా పూజ అయితే అయిపోయింది అబ్బా. దేవుడి దగ్గరికి వచ్చేసి పూజ చేసేసామన్నమాట. ఏందా చూపు, ఏంది బాగా కూర్చో, బాగా కూర్చోమ్మా. నువ్వు లేనా, నువ్వు లే, నువ్వు లేరా, నువ్వు వాళ్ళకు. ఇది ఒక మెంటల్ మొఖం అనమాట ఇది మాకి.
పళ్ళు వస్తుందని.
వరుణ్ బాగా చూడు. ఓకే, పూజ అయిపోయింది. సాయంత్రం పూజ అనమాట ఇది మొత్తము. వాతావరణం చూసారా ఎంత బాగుందో. ప్రతి శనివారం నాకు ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, చాలా ఇష్టం కూడా నాకు ఇలాగా.
నేను నేను ఎత్తా.
బట్ కానీ కొన్ని కొన్ని టైమ్స్లో కుదరదు.
నీకు రాదు, నేను ఎత్తా చూడు.
అందుకనే వీలైనంత వరకు అయితే సాటర్డే సాటర్డే చేసుకుంటూనే ఉంటాను నేనైతే కనుక. లే పైకి లే, కొట్టిస్తలే కొట్టిస్తలే, బండ పగులుతుంది.
నేనే కొట్టిద్దమ్మా.
ఎంత గట్టిగా ఉందో, ఎంత గట్టిగా ఉందో చూడు. ఆగు ఆగమ్మా. రెండు వారాలు అయిపోయిందబ్బా గుడికి వచ్చేసి. లాస్ట్ వీక్ రాలేదు, అందుకనే ఈసారి వచ్చినాం అనమాట. పోయిన వారం కాక అటు పోయిన వారం అనుకుంటా గుడికి వచ్చింది. అండ్ ఈ వారం పోయిన వారం అయితే కుదరలేదు, సో అందుకనేసే ఇంకా ఈ వారం వచ్చామన్నమాట. అలాగే మళ్ళీ కొంచెం ఆలగడ్డకు పోవాలి, <laughs> సరుకులు అయిపోయినాయి. రెండు వారాలు అవుతుంది కదా. నేను ఎక్కువ ఎక్కువ తీసుకోను అనమాట, కొంచెం కొంచెమే తీసుకుంటా. సో అందుకనేసే తొందర తొందరగా అయిపోతున్నాయి సరుకులు ఇంట్లో. అందుకే ఈసారి చాలా ఎక్కువ మొత్తంలో తీసుకుందాం అనుకుంటున్నా, వెళ్ళి తీసుకుందాం. ఒకలాడి వేషాలేస్తాను కానీ ఒకలాడి.